మన నక్షత్రాధిపతి, మనకి ఎవరైతే నక్షత్రాధిపతి ఉండడం జరుగుతుందో ఆ నక్షత్రాధిపతి ఎలా తెలుస్తుంది? మన చంద్రుడు ఎక్కడ ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే అదే మన నక్షత్రాధిపతి కదా. ఇప్పుడు చంద్రుడు ఏ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఏ రాసుల్లో ఉంటే కనుక వాళ్ళు యోగాన్ని తెలియజేస్తారు, యోగాన్ని కలిగిస్తారు జాతకుడికి అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన నక్షత్రాధిపతి, మనకి ఎవరైతే నక్షత్రాధిపతి ఉండడం జరుగుతుందో ఆ నక్షత్రాధిపతి ఎలా తెలుస్తుంది? మన చంద్రుడు ఎక్కడ ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే అదే మన నక్షత్రాధిపతి కదా. ఇప్పుడు చంద్రుడు ఏ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఏ రాసుల్లో ఉంటే కనుక వాళ్ళు యోగాన్ని తెలియజేస్తారు, యోగాన్ని కలిగిస్తారు జాతకుడికి అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఉదాహరణకి మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. చంద్రుడు రవి దగ్గర నుంచి వద్దామండి, మీకు అర్థమవుతుంది కదా. రవి నక్షత్రాల్లో ఉన్నాడు అనుకుందాం. చంద్రుడు రవి నక్షత్రాల్లో ఉన్నారు, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. మళ్ళీ చెప్పక్కర్లేదు, నక్షత్రాధిపతులు అందరికీ తెలిసిపోయాయి కదా, అందరికీ తెలుసు. పంచాంగం చూస్తే మీకే తెలిసిపోతుంది. తర్వాత చంద్రుడు కుజ నక్షత్రాల్లో ఉండడం జరిగింది. మీ చంద్రుడు చంద్ర నక్షత్రాల్లో ఉన్నప్పుడు పక్కన పెట్టేసేయండి, ఇంకా చంద్రుడు అక్కడే ఉంటాడు. మీకు కాన్సెప్ట్ చెప్పేటప్పుడు అర్థమవుతుంది. చంద్రుడు కుజుడైపోయాడు కదా, బుధ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ బుధుడు ఎక్కడ ఉండాలి, ఏ రాసుల్లో ఉండాలి? ఈ చంద్రుడు గురు నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ గురువు ఏ రాసుల్లో ఉండాలి? ఇక్కడ నక్షత్రాలకి రాసులకి చూసుకుంటున్నాం చూడండి. ఆ నక్షత్రాధిపతి ఏ రాసుల్లో ఉండాలి? చంద్రుడు శుక్ర నక్షత్రాల్లో ఉండడం జరిగింది. ఆ శుక్రుడు ఏ రాసుల్లో ఉన్నట్లయితే మీకు యోగాన్ని ఇస్తాడు? చంద్రుడు శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు శని ఏ రాసుల్లో ఉంటే మీకు యోగాన్ని కలగజేస్తాడు? ఆ చంద్రుడు రాహు నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ రాహు ఎక్కడ ఉంటే మీకు యోగాన్ని కలగజేస్తాడు? అదే చంద్రుడు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు కేతు ఏ రాసుల్లో ఉన్నప్పుడు మీకు యోగాన్ని కలగజేస్తాడు?
ఇక్కడ ఏ రాసుల్లో ఉంటే యోగం కలుగుతుంది అన్న అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ మీరు వింటూ ఉన్నప్పుడు మీ జాతచక్రం తీసుకుని ఓకే మన చంద్ర నక్షత్రాధిపతి బలన రవి లేదా కుజుడు లేదా బుధుడు లేదా గురువు, ఆ గురువు ఈ రాశుల్లో ఉన్నారా లేదా, నేను చెప్పినట్టు ఉందా లేదా చూసేసుకోవడము, చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇక యోగాన్ని చాలా బాగా తెలియజేస్తుంది. ఆ గ్రహాలు ఆ రాశుల్లో ఉండడం వల్ల యోగాలు చాలా బాగా ఇస్తాయి. ఎంత అద్భుతంగా ఇస్తాయి అన్నది కూడా నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వీడియో 2. ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు ఒకసారి చెక్ చేసుకుంటారు కదా, నేను చెప్పినట్టు ఉన్నట్లయితే వాళ్ళకి అనంత భోగభాగ్యాలు కలిగే యోగం కలుగుతుంది. ప్రతి అంశంలోనూ కూడా వాళ్ళకి పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఒక విధంగా అదృష్టవంతులు. వీళ్ళు కష్టాన్ని నమ్ముకుంటూ విజయాలు సాధించడంలో మొట్టమొదటి స్థానంలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి కష్టం అంటే చాలా ఇష్టం. చూడండి అక్కడ ప్రాస కూడా కుదురుతుంది. కష్టం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది వీళ్ళకి. ఎస్, నేను ఫేస్ చేయగలుగుతాను, నేను ఫేస్ చేసి అది అధిగమిస్తాను, కానీ ఖచ్చితంగా అధిగమిస్తారండి వీళ్ళు. ఇప్పుడు ఎంత పెద్ద గొప్ప జాతకుడైనా కష్టాలు లేకుండా ఎవ్వరికీ ఉండదు. అది ఎదుర్కొనే శక్తి వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. కొంతమంది చూడండి ఎదుర్కోలేరు వాళ్ళు. వాళ్ళు ఎదుర్కోలేక ఓటమిని అంగీకరించి డల్ అయిపోవడము, లేదా వాళ్ళంతట వాళ్ళు ప్రాణాలు తీసేసుకోవడం, అది మరీ దారుణం. అది ఇంకా ఎక్కలేని పాపాలన్నీ మూట కట్టుకోవడం అనమాట. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సరే, ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే మీకు అనంత యోగం ఎలా కలుగుతుంది అన్నది ఇప్పుడు చెప్పాను కదా. ఇప్పుడు మెయిన్ మనం మన విషయంలోకి వచ్చేద్దాం. మీ యొక్క చంద్రుడు రవి నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ రవి మీకు కుజుడు ఇంట్లో కానీ, కుజుడిల్లు ఏంటి మనకి మేషము వృశ్చికము. ఆ రవి కుజుడి ఇంట్లో ఉన్నా అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉన్నా, తర్వాత సింహము ఆయన స్వక్షేత్రంలో ఉన్నా, ఇక్కడ కుజుడిల్లు ఎందుకు తీసుకున్నామంటే మేషంలో రవి ఉచ్చపడతాడు. అక్కడ చంద్రుడు రవి నక్షత్రంలో ఉన్నప్పుడు రవి ఉచ్చపట్టడం అన్నది చాలా చాలా అదృష్టం, ఆయన స్వక్షేత్రంలో ఉండడము. ఇంకా వృశ్చికం కూడా కుజుడిల్లు అవుతుంది, అది కూడా ఒక అదృష్టం ఎక్కడ ఉండడం కూడా. కుజుడిల్లైన మేషం వృశ్చికము, తర్వాత ఆయన స్వక్షేత్రమైన సింహము, చంద్రుడి ఇల్లైన కర్కాటకము, చంద్రుడిల్లైన కర్కాటకము, తర్వాత గురువు ఇల్లులైన ధనస్సు మీనాల్లో కనుక మీకు రవి ఉన్నట్లయితే, ఈ రాశుల్లో ఇప్పుడు నేను చెప్పిన రాశుల్లో కనుక మీకు రవి ఉన్నట్లయితే, చంద్రుడు రవి నక్షత్రాల్లో ఉన్న వాళ్ళకి రవి ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన ఈ యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అనంత యోగము, భోగభాగ్యాలు అన్నీ కలుగుతాయి ఆ జాతకులకి. ఇక ఈ చంద్రుడు కుజ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఈ చంద్రుడు కుజ నక్షత్రాల్లో ఉన్నట్లయితే ఇదే కుజుడు, సేమ్ కుజుడు ఆయన స్వక్షేత్రంలో ఉన్న, అంటే మేషం వృశ్చికంలో ఉన్న, తర్వాత రవి ఇల్లైన సింహంలో ఉన్న, సింహం కూడా మిత్రవర్గ్రహమే కదా కుజుడికి, అక్కడ ఉన్న, తర్వాత మరలా ధనస్సు మీనాల్లో గురువు ఇంట్లో ఉన్న వీళ్ళకి అనంత యోగం కలుగుతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి కుజుడు కర్కాటకంలో ఉన్నప్పుడు కూడా యోగం కలుగుతుందండి. అక్కడ నీచం పట్టినా పర్వాలేదు, కుజుడు నీచం పట్టినప్పటికీ కూడా యోగాన్ని తెలియజేస్తాడు ఆ జాతకులకి. ఇదే చంద్రుడు బుధ నక్షత్రాల్లో ఉన్నట్లయితే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి కదా, అంతే కదా, ఆ నక్షత్రానికి అధిపతుడు బుధుడే కదా. ఇలాంటి చంద్రుడు బుధ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆశ్లేషలో కానీ జ్యేష్ఠలో కానీ రేవతిలో కానీ ఉన్నప్పుడు ఆ అధిపతి అయిన బుధుడు ఎలా ఉండాలి అంటే కనుక శుక్రుడింట్లో ఉన్న, ఆయన స్వక్షేత్రాల్లో ఉన్న, ఎప్పుడూ ఆ గ్రహం ఆయన స్వక్షేత్రంలో ఉండడం చాలా మంచిది, అది కామన్ థింగ్. శుక్రుడి ఇల్లు మిత్రవర్గ్రహము వృషభము తులలో ఉన్న, మిథునము కన్యలో ఉన్న, ఇంకో మిత్రవర్గ్రహం ఏంటి బుధుడికి శని మకర కుంభాల్లో ఉన్న, చాలా సింపుల్ ఇది. మిత్రవర్గ్రహాలను తీసుకుంటున్నాం ఇక్కడ, ఆ రాసులు తీసుకుంటున్నాం. అక్కడ ఉన్న మీకు బుధుడు అనంత యోగాన్ని కలగజేస్తాడు. మీకు ఏదైనా బుధ మహర్దశ జరుగుతోంది అంటే రాజయోగం పడుతుందా జాతకులకి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వృషభ తుల మిథున కన్య మకర కుంభాల్లో బుధుడు ఉన్నప్పుడు. ఇక ఇదే చంద్రుడు గురు నక్షత్రాల్లో పడితే ఎలా ఉంటుంది? గురు నక్షత్రాల్లో ఉన్నట్లయితే చంద్రుడు, ఈ గురువు మరలా సేమ్ కుజుడిల్లైన మేషం వృశ్చికం, ఎందుకంటే గురువర్గ్రహాలు కదా ఇవి, అంతే కదా, మీకు అర్థమవుతుందా? ఈ గురువు మేషంలో ఉన్న, వృశ్చికంలో ఉన్న, తర్వాత సింహంలో ఉన్న, ఆయన ఉచ్చస్థితి అయిన కర్కాటకంలో, ఇంకా అద్భుత ఫలితాలు కర్కాటకంలో ఉన్నట్లయితే వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కర్కాటకంలో ఉన్న, ఆయన స్వక్షేత్రమైన ధనస్సు మీనాల్లో ఉన్న అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎప్పుడు? చంద్రుడు గురు నక్షత్రాల్లో ఉన్నప్పుడు. ఆయన ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకుని అప్పుడు ఆధిపతి ఇక్కడ ఎలా ఉన్నాడో లేదని చెక్ చేసుకోవాలి. అలా ఉంటే కనుక మీకు యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఇదే చంద్రుడు శుక్ర నక్షత్రాల్లో ఉన్నట్లయితే, ఈ చంద్రుడు శుక్ర నక్షత్రంలో ఉన్నప్పుడు మీ శుక్రుడు సేమ్ శనివర్గ గ్రహం కదా శుక్రుడు, చాలా ఈజీగా అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు ఈ వీడియో అంతా విన్నాక. ఇంకా శనివర్గ గ్రహాలు ఏమిటి మిత్రవర్గ గ్రహాలు శుక్రుడికి? బుధుడిల్లు, ఆయన స్వక్షేత్రం కామను, శని ఇల్లు. అంటే చంద్రుడు శుక్ర నక్షత్రంలో ఉన్నప్పుడు మీ యొక్క శుక్రుడు వృషభంలో ఆయన స్వక్షేత్రము వృషభ తులల్లో ఉన్న, మిథున కన్యలో ఉన్న, ఇక్కడ చాలామందికి సందేహం మరలా కన్యలో మరి నీచ పడతాడు కదా, ఇలాంటప్పుడు నీచ పట్టినప్పటికీ కూడా యోగాన్ని తెలియజేస్తాడు ఆయన. యోగం కలుగుతుంది జాతకులకి. ఇందాక కూడా అదే చెప్పుకున్నాం కుజుడు గురించి, కర్కాటకంలో మరి నీచం పడతాడు ఆయన, యోగం కలుగుతుంది ఖచ్చితంగా. ఇలా చంద్రుడు ఆ నక్షత్రాల్లో ఉన్నప్పుడు మాత్రమే. తర్వాత ఇదే శుక్రుడు మకర కుంభాల్లో ఉన్న చాలా మంచి ఫలితాలను ఇస్తాడు అని చెప్పుకోవచ్చు చంద్రుడు శుక్ర నక్షత్రాల్లో ఉన్నప్పుడు. ఇదే చంద్రుడు మీకు శని నక్షత్రాల్లో ఉన్నాడు అనుకోండి, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర అంతే కదా శని నక్షత్రాలు. ఇప్పుడు అంతే కదా, ఇందాక మనం ఇది శుక్ర నక్షత్రాలు తీసుకున్నా ఏంటి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ ప్రతి ఒక్కరికి తెలుసు కదా. శని ఎక్కడ ఉండాలి అప్పుడు, ఏ రాశుల్లో ఉండాలి శని? సేమ్ ఆయన మిత్రవర్గ్రహాలు ఏంటి, శుక్రుడు, బుధుడు, శని. ఆయన స్వక్షేత్రమైన మకర కుంభాల్లో ఉన్న శుక్రుడు యొక్క స్వక్షేత్రాలు వృషభం తులలో ఉన్న తులలో ఉచ్చపడతాడు ఆయన. చంద్రుడు శని నక్షత్రాల్లో ఉండి శని కనుక తులలో ఉచ్చపట్టినట్లయితే వాళ్ళకి అసలు వాళ్ళు ఇంక చెప్పక్కర్లా, ఒక మంచి స్థాయిలో ఉంటారు ఆ జాతకులు, ఎక్స్ట్రాడినరీ పొజిషన్లో ఉంటారు వాళ్ళు. మిథున కన్యల్లో ఉన్న, బుధుడిళ్లల్లో ఉన్న వీళ్ళకి అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. మరి ఇదే చంద్రుడు రాహు నక్షత్రాల్లో ఉన్న, కేతు నక్షత్రాల్లో ఉన్న, మరి ఎప్పటి వరకు ఏంటంటే మిత్రవర్గ్రహాలు తీసుకున్నాం. మరి రాహుకి కేతువుకి కూడా మిత్రవర్గ్రహాలు ఇచ్చాం కదా. రాహు ఏ వర్గ్రహము? శనివర్గ్రహము. కేతు ఏ వర్గ్రహము? గురువర్గ్రహము. సేమ్ అంతే, ఆ ఇల్లే ఇచ్చేయడం వాళ్ళకు కూడా. ఎవరికైతే చంద్రుడు ఈ రాహు నక్షత్రాల్లో ఉన్నట్లయితే, ఆరుద్ర స్వాతి శతభిషంలో ఉన్నట్లయితే ఆ నక్షత్ర జాతకులకి రాహువు ఈ వృషభ తులల్లో ఉన్న, మిథున కన్యల్లో ఉన్న, మకర కుంభాల్లో ఉన్న అదృష్టం కలుగుతుంది. అసలు రాహు శనింట్లో ఉండడమే ఒక అదృష్టం అండి. ఒక్కడు ఉన్నప్పుడు చాలా యోగాన్ని తెలియజేస్తాడు ఆయన, చాలా యోగాన్ని కలిగిస్తాడు. ఈ చంద్రుడు కేతు నక్షత్రాల్లో ఉన్నట్లయితే అశ్విని మఖామూల అంతే కదా కేతు నక్షత్రాలు, ఆ నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నట్లయితే మీ యొక్క కేతువు, ఇక్కడ గురువర్గ్రహం చెప్పేశాం కదా, గురువర్గ్రహాలన్నీ ఎక్కడ బాగుంటాయని చెప్పాము? కుజుడిల్లైన మేషము, వృశ్చికము, ఓకే. తర్వాత గురువిల్లైన ధనస్సు, మీనము, రవిల్లైన సింహము, చంద్రుడిల్లైన కర్కాటకము. ఈ రాసుల్లో కనుక మీ కేతు ఉన్నట్లయితే, ఎప్పుడు చంద్రుడు కేతు నక్షత్రాల్లో పడినప్పుడు మాత్రం తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు నేను చెప్తున్న కాన్సెప్ట్ అంతా కూడా కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ కేతు ఈ రాసుల్లో ఉన్నట్లయితే మీకు కేతువు యోగాన్ని కలిగిస్తాడు అని చెప్పుకోవచ్చు. మంచి యోగాలు కలుగుతాయండి, చాలా మంచి పొజిషన్లో ఉంటారు వీళ్ళు. ఏ రంగంలో అయితే ఈ జాతకులు ఉంటారో స్త్రీ పురుషులిద్దరికీ వర్తిస్తుందండి ఇది. ఈ జాతకులు ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఆ నక్షత్రాల్లో ఈ చంద్రుడు ఆ నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ అధిపతి కనుక ఈ రాశుల్లో, ఇప్పుడు నేను చెప్పిన రాశుల్లో ఉన్నట్లయితే, ఆ మహర్దశ జరుగుతున్నట్లయితే స్త్రీ పురుషులు ఏ రంగంలో ఉన్నా రంగంలో ఉన్నత స్థితిలో ఉంటారు ఆ జాతకులు. చదువుకుంటున్నప్పుడు చదువు చాలా బాగా కొనసాగుతుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ ఏమైనా చదువుతున్నారు అనుకోండి చాలా బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలకు ప్రయత్నిస్తుంటే మంచి ఉద్యోగం దొరకడము, ఉద్యోగంలో ఉన్నత స్థితిలోకి వెళ్ళడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. వీళ్ళు ఒక విలాసవంతమైన జీవితాన్ని వీళ్ళు వస్తుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు కోరుకోరు ప్రత్యేకంగా, వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కష్టాన్ని నమ్ముకుంటూ ఎదరికి వెళ్తూ ఉంటారు. చెప్పాను కదా ఇందాక ఒక ప్రాసతో కూడా వాడాను నేను, కష్టం అంటే చాలా ఇష్టం వీళ్ళకి అని చెప్పి. అలాగా ఎస్ నేను రెడీ, ఆ కష్టం ఎదుర్కోవడానికి నేను రెడీ అని చెప్పి డేరుగా ముందడుగు వేసి వెళ్ళి ఆ పనులన్నీ పూర్తి చేసుకుని వీళ్ళు సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. సక్సెస్ అన్నది వీళ్ళ జీవితంలో చూస్తారండి. ఒక్క మాటలో చెప్పాలంటే అది వీళ్ళ అదృష్టం. సరే, ఇప్పుడు మీ చంద్రుడు ఈ నక్షత్రాలు రవి నక్షత్రంలో ఉన్నప్పుడు రవి ఆ రాశుల్లో లేకుండా శత్రువర్గ గ్రహాల యొక్క రాశుల్లో ఉన్న, మీ కుజుడి నక్షత్రాల్లో ఉన్నప్పుడు కుజుడు ఆ రాశుల్లో కాకుండా శత్రువర్గ రాశుల్లో ఉన్న, శని దగ్గరికి వచ్చినా బుధుడి దగ్గరికి వచ్చినా వారి యొక్క శత్రువర్గ రాశుల్లో ఆ గ్రహాలు ఉన్న, శుక్రుడైనా అంతే, రాహు అయినా అంతే, కేతు అయినా అంతే. ఇలా ఉన్నప్పుడు ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడము, శివాలయంలో వీళ్ళు 16 ప్రదక్షిణలు చేయడము, చేసిన తర్వాత పెరుగుతోటి వీళ్ళ పేరు మీద అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. పెరుగు ఉంటుంది కదా మనకి, ఆ పెరుగుతోటి, అది ఆవు పెరుగు అయితే చాలా మంచిది. దొరకని పక్షంలో ఏదైనా పెరుగు తీసుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆవు పెరుగుకి ఇవ్వండి, లేని పక్షంలో పెరుగు ఏదైనా పర్వాలేదు. ఆ పెరుగుతోటి సోమవారం నాడు మీ పేరు మీద అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. శివాలయంలో 16 ప్రదక్షిణలు చేయాలి. అక్కడే కూర్చుని శివాష్టకాన్ని చదువుకోవాలి, లేదా శివకవచ స్తోత్రాన్ని చదువుకోవాలి ఒక్కసారి. ఇలా ఎన్ని సోమవారాలు చెయ్యాలండి అంటే కనుక వీళ్ళు ఇలాగా 27 సోమవారాలు చెయ్యాలి, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏదైతే ఆ రాసుల్లో ఉన్న గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.